RS brothers వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన collection.
Welcome to iDream. బేసిక్గా చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ని మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం, వాళ్ళ వీడియోస్ని మనం లైక్ చేస్తూ ఉంటాం. కానీ కొంతమంది మాత్రం యూనిక్గా చేయాలి అనుకుంటారు. సిటీతో సంబంధం లేకుండా ఏ ఏరియాలో ఉన్నా తనకంటూ ఒక నేమ్ని బిల్డ్ చేసుకునే వాళ్ళు కొంతమంది మాత్రమే సక్సెస్ అవుతారు. అలా సక్సెస్ అయిన వాళ్ళు మన విజయనగరానికి చెందినటువంటి హారిక రూప. తను మాత్రం సూపర్ సూపర్ ఎపిసోడ్స్ చేస్తూ ఉన్నారు అండ్ చాలా చాలా బాగున్నాయి. అండ్ తనతో కూడా మాట్లాడి చాలా విషయాలు తెలుసుకుందాం. Hi, welcome to iDream.
Hi, thank you.
Welcome to Vizag.
Thank you.
<laughs> So ఎలా ఉన్నారు?
బాగున్నా, మీరా?
బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. సో విజయనగరంలో బేసిక్గా చాలా తక్కువ మంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు కదా.
ఎస్
అందులో నాకు తెలిసి హైయెస్ట్ ఉన్న ఇన్ఫ్లుయెన్సర్ ఎంటైర్ విజయనగరానికి మీరు ఒక్కలే కదా.
ఎస్, అవును అవును.
సో ఎంత హార్డ్ వర్క్ చేశారు, ఎప్పటి నుండి స్టార్ట్ చేశారు, అసలు ఎలా చేయాలనిపించింది?
యాక్చువల్గా మ్యారీ ముందు అంటే మ్యారీ కాకముందు అయితే ఏం తెలియదు నాకు అసలు. ఇలా రీల్స్ చేయాలని తెలీదు. యాక్చువల్గా ఫస్ట్ టిక్టాక్ అనేది ఉండేది. అందులో అయితే బాగా చేసేదాన్ని. మ్యారేజ్ అయిన తర్వాత మా ఫ్యామిలీ బాగా సపోర్ట్ చేసేది. హస్బెండ్ వాళ్ళు, అత్తయ్య గారు వాళ్ళు చాలా బాగా సపోర్ట్ చేసేవారు. ఇన్స్టాలోకి వచ్చాక రీల్ పెట్టాక వెళ్తుందో లేదో అని కొంత భయం ఉండేది. టిక్టాక్లో అయితే చాలా ఫేమస్ అయ్యానమాట నేను. కానీ ఇన్స్టా వరకు వచ్చేసరికి వెళ్తుందో లేదా భయం వేసేది మాట. కానీ పెట్టాక అందరూ అభిమానించారు. అలా ఫేమస్ అవుతూ వచ్చాను.
సో ఎంటైర్ విజయనగరంలో మీది ఒక్కటే టాప్ పేజ్ ఉంది కదా.
ఎస్,
ప్రమోషన్స్ చేస్తుంటారా విజయనగరంలో?
చేస్తాను.
సో ప్రమోషన్కి మీరు ఎలా చార్జ్ చేస్తారు విజయనగరంలో?
అంటే మన విజయనగరం అనేది పెద్ద సిటీ కాదు, అలాగనే చిన్న పల్లెటూరు టైప్ అనేది కాదు. కొంత వాళ్ళ అమౌంట్ డెవలప్ బాగా అవుతుంది.
డెవలప్ అవుతుంది బాగా ఇప్పుడు.
వాళ్ళు ఇచ్చేదాన్ని బట్టి మనం డిపెండ్ అయ్యి ఛార్జ్ అనేది చేస్తాం.
చాలా క్యూట్గా చాలా తెలివిగా ఆన్సర్ ఇచ్చారు, <laughs> ఫిగర్ చెప్పకుండా. ఓకే, సో ఎన్ని ఇయర్స్ అవుతుంది ఇన్స్టా పేజ్ స్టార్ట్ చేసి?
ఒక 3 ఇయర్స్ అవుతుంది.
ఓ 3 ఇయర్స్ నుంచి ఇన్స్టా పేజ్ రన్ చేస్తున్నారు.
ఇన్స్టా
నైస్. అండ్ మీది కొన్ని ఎపిసోడ్స్ చూసా, అమ్మవారు, గంగమ్మ దేవత.
ఎస్ ఎస్ ఎస్
అసలు నిజంగా ఓకే, ఒక ఆవిడ వచ్చింది, పనావిడ వచ్చింది, నేను ఇక్కడే ఉంటానని ప్రామిస్ చేశారు. ఆవిడేమో వాటర్లో దూకేశారు. తర్వాత ఏమో మీరు ఇంకా అక్కడే కూర్చున్నారు. తర్వాత అమ్మవారి రూపంలో కనిపించారు.
yes,
సో తర్వాత ఆవిడని ఎలా తీసుకొచ్చారు, అసలు స్టోరీ ఏంటన్న ఎగ్జైట్మెంట్ని బాగా క్రియేట్ చేశారు. మంచి యాక్టర్ ఉన్నారు మీలో.
thank you.
అంటే ఇండస్ట్రీ ఏమైనా యాక్టింగ్ సైడ్ ఏమైనా నేర్చుకోవడం కానీ ఏమైనా ఉందా?
ఎస్, నాకు యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. బట్ ఈ అమ్మవారు అనేది ఫస్ట్ నాకు రమణ గారు ఛాన్స్ ఇచ్చారు. రాయల్ మేక్ రమణ, మీకు ఐడియా ఉంటారు, శ్రీకాకుళం. తను ఛాన్స్ ఇచ్చారు. అక్కడి నుంచి అమ్మవారు roles, no, royal make Ramana.
ఎవరో? Pulsar bike Ramana, royal maker Ramana. Okay.
అక్కడి నుంచి నాకు అమ్మవారి సిరీస్లో ఎక్కువ రావడం జరిగింది. నెక్స్ట్ నాని కూడా, తను కూడా అటు సైడ్ అబ్బాయి అన్నమాట. తను ఛాన్స్ ఇవ్వడం వల్ల ఈ అమ్మవారి సిరీస్ అనేది చేయడం జరిగింది అనమాట.
ఈ అమ్మవారు చేసిన దగ్గర నుంచి నేను బయటికెళ్తే అదిగోరా అమ్మవారు వెళ్ళిపోతుంది అని కామెంట్స్ ఎక్కువ వస్తున్నాయి.
బయట.
యెస్.
ఓకే. సో అందరూ గుర్తుపడుతున్నారు.
అందరూ గుర్తుపడుతున్నారు.
విజయనగరంలో చాలా.
విజయనగరంలో అందరూ సేమ్ అమ్మవారు వెళ్ళిపోతుందిరా, బండి మీద అమ్మవారు వెళ్ళిపోతుందిరా అని చెప్పేసి కామెంట్స్ ఎక్కువ వినిపిస్తూ ఉంటాయి నాకు.
ఓకే. సో ఈ సిరీస్ డైరెక్ట్ చేసింది ఎవరు?
నాని.
నాని డైరెక్ట్ చేశారు.
యెస్.
ఓకే. మీకు ఫస్ట్ అది స్టోరీ చెప్పేటప్పుడు లేకపోతే మీ పర్మిషన్స్ ఇవన్నీ ఇంట్లో ఇచ్చారా?
ఆ! ఇచ్చారండి. నాకు ఇంట్లో మా అత్తయ్య గారు, మావయ్య గారు, మా సిస్టర్ ఉంటారు, బావగారు, వీళ్ళందరూ సపోర్ట్ ఎక్కువ. హస్బెండ్ అయితే అసలు చెప్పక్కర్లేదు.
ఎస్ ఎస్, మీది ఉమ్మడి ఫ్యామిలీ అనుకుంటా.
యెస్. అందరం కలిసి.
మొత్తం మీ ముగ్గురు సిస్టర్ ఇన్ లాస్ కూడా కలిసి రీల్స్ చేస్తున్నారు.
<chuckles> యెస్. తను మా అత్తయ్య గారు మాట.
అత్తయ్య గారా?
యెస్.
అత్తయ్య గారు అలా లేరే,
<laughs> యంగ్‌గా ఉంటారు.
యంగ్గా ఉన్నారే.
యెస్.
ఓకే.
అత్తయ్య గారు, తర్వాత మా సిస్టరు, నేను కలిపి రీల్స్ చేస్తూ ఉంటాం.
ఓకే.
ఎక్కువగా కనబడరు వాళ్ళు. నేనే ఎక్కువ కనిపిస్తూ ఉంటాను.
అవును అవును అవును. కానీ బాగుంది, చాలా క్రియేటివ్గా.
యెస్.
ఇంట్లో మీరు ఓన్గా చేసేదానికి ఎవరైనా సపోర్ట్ ఉన్నారా?
మా హస్బెండే రీల్స్ అలా తీస్తూ ఉంటారు. <chuckles> Almost నా రీల్స్ అన్నీ మా హస్బెండే తీస్తారు.
Husband. ఓకే. లవ్ మ్యారేజా, అరేంజ్ మ్యారేజా?
అరేంజ్ మ్యారేజే.
Arrange marriage. The రిలేటివ్సా?
Relatives.
Okay, relatives marriage.
అంటే సంథింగ్ అలా పెళ్ళిళ్ళకి వాటికి వెళ్తూ ఉంటాం కదా! అంటే రిలేటివ్సే. కాకపోతే అలా చూడడం జరిగింది. మాకు పెళ్లి చూపులు అలాంటివేం లేవు. ఇలా పెద్దవాళ్ళు అనుకున్నారు, మ్యారేజ్ అయిపోయింది.
పెద్దవాళ్ళు అనుకోగానే మ్యారేజ్ చేస్తారు.
<chuckles> చేసేసారు.
సూపర్. ఎన్ని ఇయర్స్ అవుతుంది మ్యారేజ్ అయ్యి?
నాకు 7 ఇయర్స్ అవుతుంది.
7 ఇయర్స్ అయిపోతుందా మ్యారేజ్ అయ్యి?
7 ఇయర్స్ అవుతుంది.
కిడ్స్?
బాబున్నాడు. ఫస్ట్ స్టాండర్డ్ చదువుతున్నాడు.
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్. మ్యారేజ్ అయ్యింది ఒక సర్ప్రైజ్, కానీ 7 ఇయర్స్ ఇంకొక surprise.
Yes. 7 years complete.
first Standard చదువుతున్న బాబు ఉన్నాడు అనేది third surprise.
<chuckles>
Oh my god. Okay. So మరి ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు బాబుని, హౌస్, తర్వాత రీల్స్?
ఇప్పుడు కొంతవరకు చూసుకుంటారు అత్తయ్య గారు వాళ్ళందరూ బాగా. ఇప్పుడు నేను వెళ్ళాలి అంటే బాగా సపోర్ట్ చేస్తారు. నేనున్నప్పుడు నేను చూసుకుంటాను. ఇంట్లోని ఏం కావాలన్నా సరే కుకింగ్ దగ్గర నుంచి అన్నీ నేనే చూసుకుంటాను. నేను లేనప్పుడు అత్తయ్య గారు చూసుకుంటారు.
Oh my god.
బాబు అయితే నా దగ్గర కంప్లీట్‌గా ఉండడు. అత్తయ్య గారు, మావయ్య గారే చూసుకుంటారు.
అందుకే <laughs> మీకు కొంచెం స్పేస్ వర్కింగ్కి, షూట్స్కి దొరుకుతుంది అనమాట.
ఆ! స్పేస్ వస్తుంది. యెస్.
ఓకే. సో సిరీస్ అన్ని కూడా విజయనగరమా, వైజాగ్లో చేస్తుంటారు?
ఇప్పుడు కొన్ని సీరీస్ విజయనగరంలో చేస్తాం, వైజాగ్‌లో, శ్రీకాకుళం ఈ 3 డిస్ట్రిక్ట్‌లోని పిలుస్తూ ఉంటారు. వెళ్తూ ఉంటూ చేస్తూ ఉంటాం.
కాస్ట్యూమ్స్ ఇవన్నీ ఎలా చూసుకుంటారు?
కొన్ని వాళ్ళు ఇస్తారు మనకి. వైజాగ్ వరకు వచ్చేటట్టయితే కాస్ట్యూమ్స్ అన్నీ వాళ్ళే ఇస్తారు. శ్రీకాకుళం అవి అమ్మవారు అంటే తనకి తెలీదు. అక్క మీరు పర్చేస్ చేయండి, నేను ఇలా అమౌంట్ పంపిస్తానంటే నేనే పర్చేస్ చేసుకుంటాను.
మీరే పర్చేస్, ఎక్కడ పర్చేస్ చేస్తారు?
విజయనగరం.
విజయనగరమే.
మొత్తం మార్కెట్ అంతా మనకి బాగా తెలుసు విజయనగరంలోని. ఎక్కడికెళ్ళినా నన్ను గుర్తుపడతారు మెయిన్. దానివల్ల ఈజీగా అయిపోతుంది.
ఒకటి ఇన్ఫ్లుయెన్సర్ అయిన తర్వాత, మంచి మార్కెట్ వాల్యూ వచ్చిన తర్వాత, అందరూ గుర్తుపట్టిన తర్వాత మీకు జరిగే అడ్వాంటేజెస్ ఏంటి?
ఆ! అడ్వాంటేజెస్ అంటే ఫస్ట్ అమౌంట్ అనేది తగ్గిస్తారండి.
అబ్బా, మాకు కూడా ఇలా చేస్తే ఎంత బావుండునో.
గ్యారంటీగాను. <laughs> అంటే వాళ్ళు ఇచ్చిన రెస్పెక్ట్ మనకి అలా తీసుకోవచ్చు. మనకివ్వాల్సిన రెస్పెక్ట్ ఏంటంటే, అమ్మ వచ్చావా రా, ఇలా కూర్చోపెట్టేసి మంచినీళ్ళు ఇచ్చి ఇలా మాటలన్నీ మాట్లాడి ప్రైస్ కూడా ఆల్మోస్ట్ తగ్గిస్తారు మనకి.
ఓహ్! ఓకే.
అదే దానివల్ల ఉపయోగం మనకి బాగా.
దానివల్ల ఉపయోగం. రెస్టారెంట్స్‌కెళ్ళేటప్పుడు?
రెస్టారెంట్స్ కంటే కొన్ని మనం అంటే రెస్టారెంట్ తిన్నదానికి మనం పే చేయాలి కాబట్టి నేను ఎప్పుడు అలా తీసుకోను. పే కన్ఫర్మ్‌గా చేస్తాను.
ఓకే. ఓకే.
హ్మ్.
సో, మీకు ఎక్కడికైనా ఎళ్ళింది చాలా సర్ప్రైజింగ్‌గా ఇది బిల్ వద్దు అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
హ్మ్. ఆ! నేనొక శారీ కొన్నాను.
హ్మ్.
దానికైతే బిల్లొద్దమ్మా అని చెప్పేసారు. గానీ నేనే వద్దండి నాకు అవసరమయ్యి నేను కొనుక్కున్నానని చెప్పేసి పే చేయడం అయితే జరిగింది ఒక దగ్గర.
సో, ఇంకా వైజాగ్‌లో కానీ, హైదరాబాద్‌లో గాని ఎవరైనా ఇన్‌ఫ్లుయెన్సర్స్ బాగా పరిచయమైన వాళ్ళు ఉన్నారా?
యెస్. ఇక్కడ వైజాగ్‌లో అయితే అగ్గిరాజ్ టీమ్‌లో నేను చేస్తున్నాను ప్రెజెంటు.
హ్మ్.
మీరు చూసినట్టయితే కామెడీ రీల్స్ ఎక్కువుంటాయి నా దాంట్లోని.
అవును. అవును.
మా టీమ్‌తో అందరితో కలిపి చేస్తూ ఉంటాం మాట.
ఓకే.
హ్మ్. నెక్స్ట్ శక్తి టీమ్ నుంచి శక్తి యాప్ గురించి చేసాం.
హ్మ్.
హోమ్ మినిస్టర్ వరకు వెళ్లారు. హోమ్ మినిస్టర్ గారు ఓపెన్ చేశారు.
ఓహ్!
దానివల్ల కూడా నాకు ఇంకా పేరొచ్చింది. హోమ్ మినిస్టర్ వరకు వెళ్ళినందుకు మా రిలేటివ్స్ అందరూ చాలా కంగ్రాచ్యులేషన్స్ చెప్పారు. హ్యాపీగా ఫీల్ అయ్యారు.
హ్మ్.
దానివల్ల నేను ఇంకొంతమందికి బాగా రీచ్ అయ్యానన్నమాట.
If in case హైదరాబాద్‌లో ఒక సీరియలో, ఫిల్మ్‌లోనో ఒక మంచి పే వచ్చి, మంచి రెగ్యులర్‌గా ఉండే షూట్స్ వచ్చి, చాలా మంచి క్యారెక్టర్, మంచి సిస్టర్ క్యారెక్టరో, లేకపోతే ఫ్రెండ్ క్యారెక్టర్, ఒక మంచి ట్రెడిషనల్ అయిన క్యారెక్టర్ వచ్చిందనుకోండి.
హ్మ్. హ్మ్.
అప్పుడేం చేస్తారు?
యాక్చువల్‌గా అయితే సీరియల్స్‌లో ఛాన్సెస్ వచ్చాయి. జీ5లోనొచ్చింది. జెమినీ టీవీలో కూడా వచ్చింది. సైడ్ యాక్టర్‌గానే వచ్చాయి. కాకపోతే నేనే వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు.
అయ్యయ్యో! ఫ్యామిలీ అంతా ఇక్కడ.
ఫ్యామిలీ ఆ!
మీ ఆయన్ని తీసుకెళ్ళిపోండి.
తను పోలీస్ డిపార్ట్‌మెంట్ మాట. అస్సలు ఖాళీ ఉండదు.
అవునా?
ఆ!
సో, అతనిది సపోర్టింగ్ ఎలా ఉంటుంది?
ఫుల్ సపోర్ట్. అంటే నేను ఇది చేస్తానంటే కాదనరు. నువ్వు జాగ్రత్తగా ఉండు.
హ్మ్.
నీ సేఫ్టీ నువ్వు చూసుకొని చెయ్యమ్మా అని అంటారు.
ఇక్కడ పోలీస్ ఆఫీసరు. నీకు సేఫ్టీకి ఇంకేముంది?
<laughs>
ఎవరైనా ఏమైనా "ఒరేయ్ బాబు పోలీస్ వాళ్ళ వైఫ్ రా నాయనా ఎందుకురా మనం ఏమైనా అనడం" అని అంటుండు.
అలా అని కాదు. డాడీ కూడా ఏఎస్ఐ, మావయ్య గారు ఎస్ఐ.
అంతా పోలీస్ ఫ్యామిలీయే ఇంకా.
<laughs> అవును.
కదా! సో, ఇంక అందుకనే చాలా కూల్‌గా, ప్రశాంతంగా ఇంకా ఇంకొంచెం డబుల్ రెస్పెక్ట్ ఉంటది.
హ్మ్. ప్రశాంతంగా. హ్మ్. అవును.
ఇన్‌ఫ్లుయెన్సర్ రెస్పెక్ట్ అనేది 50% ఉంటే 50% అరే పోలీస్ డిపార్ట్‌మెంట్ ఇదిరా అనేది ఒకటుంటుంది కదా!
హ్మ్. అని ఉంటుంది. అవును.
సో, హస్బెండ్ పోలీస్ అవ్వడం వల్ల మీకున్న అడ్వాంటేజెస్ ఏంటి?
హ్మ్. ఏం లేదండి. బైక్ కట్ట తీసుకెళ్ళినప్పుడు హెల్మెట్ కట్ట లేకపోతే వదిలేస్తారు. డాడీ ట్రాఫిక్ ఏఎస్ఐ నన్ను చూసారంటే అసలు పట్టే పట్టించుకోరు.
<laughs>
చిన్న చిన్నవి అంతే తప్ప అంతకు మించి ఏమి ఉండవు.
అవును. ఓకే.
హ్మ్.
సో, అలా అలా అవుతుందన్నమాట.
హ్మ్. అదే.
సో, విజయనగరంలో చాలా ఫేమస్ అయిన ప్లేసెస్ ఏంటి?
కోట.
విజయనగరం కోట.
ఆ! కోట జంక్షన్ అనేది చాలా అంటే నాకు చిన్నప్పటి నుంచి ఎఫెక్షన్ ఎక్కువ అక్కడ.
అక్కడ ఎందుకని?
నేను పుట్టింది విజయనగరంలోనే.
హ్మ్.
మ్యారేజ్ విజయనగరంలోనే.
ఓహ్!
సో, కోటతో కనెక్షన్ స్కూల్ టైమ్ అంతా అక్కడే జరిగింది నాది. హ్మ్.
Very good. Very good. So, చాలా వరకు ఏంటంటే కొన్ని మంచి మంచి క్రియేటివ్ థింగ్స్ వస్తూ ఉంటాయి.
యెస్.
లైఫ్‌లో కొన్ని అన్‌ఎక్స్‌పెక్టెడ్ మూమెంట్స్ వస్తూ ఉంటాయి. అలా మీ లైఫ్‌లో వచ్చిన అన్‌ఎక్స్‌పెక్టెడ్ మూమెంట్స్ ఏంటి?
అన్‌ఎక్స్‌పెక్టెడ్ అంటే ఈ ఇన్‌స్టా ఇంతవరకు వెళ్తానని నేను అస్సలు అనుకోలేదు. ఇంత రీచ్ అయ్యాక అందరూ అభిమానించడమే నాకసలు అన్‌ఎక్స్‌పెక్టెడ్ అంటే అసల.
సో ఎప్పుడైనా బాబుతో రీల్స్ చేస్తుంటారా?
ఆ! మొన్న రీసెంట్‌గా 'కుబేరా' సినిమాలోని పాట సాంగ్ చేసాము. అది కూడా బాగా ట్రెండ్ అయింది.
సో బయట ఎవరైనా అంటారా, ఇంత ఇంత బాబున్నాడా, ఫస్ట్ స్టాండర్డ్ చదువుతున్న బాబున్నాడా అని?
యాక్చువల్లీ ఫస్ట్ నన్ను రీచ్ అవుతారు. రీచ్ అయిన తర్వాత నన్ను చూస్తారు. ఓకే అంటారు. మ్యారేజ్ అయింది, బాబున్నాడని నేనే చెప్పేస్తాను ముందే. మనం ఎప్పుడైనా జెన్యూన్‌గానే ఉండాలి. కొంతమంది అనుకుంటారంటే వద్దమ్మా ఆగిపో అని అంటారు. అక్కడ చిన్న డిసప్పాయింట్ అవుతాను నేను.
ఓ షూట్స్ వాటి టైంలోనే.
షూట్స్ వాటి దగ్గర.
ఎందుకని మ్యారేజ్ అయింది అంటే?
మ్యారేజ్ అయింది, బాబు అయింది. మరి మరి వాళ్ళ థాట్స్ ఏముంటాయో నాకు తెలీదు కదా! ఇలా మ్యారేజ్ అయింది, బాబున్నారని నేను ముందే చెప్పిగానే వద్దు ఇంకా ఆగిపో అని చాలా షూట్స్ వరకు అలా ఆగిపోయాయి.
అయ్యయ్యో, అంటే లుకింగ్ చాలా యంగర్గానే కనబడుతున్నారు కదా.
హ్మ్. హ్మ్. కనబడినా మరి వాళ్ళ థింకింగ్ ఎలా ఉంటుందో తెలీదు కదా!
<laughs> ఓకే.
హ్మ్.
సో మీరు మీది డ్రెస్సింగ్ కేర్ కానీ స్కిన్ కేర్ కానీ ఎలా ఉంటుంది? షూట్స్ కానీ బిఫోర్ షూట్స్ కానీ, అంటే ప్రతి ఇన్ఫ్లుయెన్సర్స్కి అమ్మో చాలా జాగ్రత్తగా డ్రెస్సింగ్ ఇలా ఉండాలి, లేదంటే స్కిన్ కేర్ ఇలా ఉండాలి, హెయిర్ కేర్ ఇలా ఉండాలి, ఇవన్నీ చెక్ చేసుకుంటూ ఉంటారు కదా.
హ్మ్. చేసేసాను.
సో వెయిట్ పుట్ ఆన్ అవ్వకూడదు, వీడియోస్లో హెవీగా కనిపించకూడదు, చబ్బీగా.
అవును. హెవీగా కనిపించకూడదు.
సో ఈ రొటీన్ కేర్ ఎలా ఉంటుంది?
యాక్చువల్లీ మేము బ్రాహ్మిన్స్ అండి. పప్పు అన్నమే కన్ఫర్మ్‌గా తినాలి. అదే ఇష్టం కూడాను. అదే తింటాము. ఇంకా డ్రెస్సింగ్ సెన్స్ వరకు వచ్చినట్టయితే ట్రెడిషనల్‌గానే మూవ్ అవుతాను నేను ఎక్కువగాను. అవసరమైతే జీన్స్ వరకు ఓకే. అంతకు మించి అయితే వెయ్యను. ఇంకా స్కిన్ కేర్ అంటారా, నేనేం యూజ్ చేయను. స్మాల్ లిప్‌స్టిక్ అండ్ ఐలైనర్ చాలు.
అంతే.
అంతే.
So no makeup.
No makeup.
Wow, super. So న్యాచురల్గా ఉంటుంది.
అవును. హ్మ్.
అండ్ వన్ మోర్ థింగ్, మీ హస్బెండ్లో ఫేవరెట్ క్వాలిటీ ఏంటి మీకు?
నేనేం చేస్తానన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు జాగ్రత్తగా ఉండు. అంటే డిస్టర్బ్ అవ్వకు దేనికిని. నీకిష్టం వచ్చింది చెయ్యి అంటారు. అదే నచ్చుతుంది నాకు.
అంతే, ఇంకేం నచ్చదు?
ఆహా! <laughs> అంటే ఎక్కువగా నచ్చేదదే.
ఎక్కువ కేర్గా చూసుకుంటారు.
కేర్‌గా చూసుకుంటారు. హ్మ్.
సో మీరు ఇచ్చే సర్ప్రైజ్ ఏమైనా ఉందా అతనికి?
సర్ప్రైజ్ అంటే స్మాల్ స్మాల్ సర్ప్రైజెస్ ఇస్తూనే ఉంటాం కదా! ఆ!
అలాగా మీ లైఫ్లో ఎంటర్ ఈ 7 years life జర్నీలో మీరు తీసుకున్న the best surprise ఏంటి?
హ్మ్. హ్మ్.
మీరు అతనికి ఇచ్చిన the best surprise ఏంటి?
యాక్చువల్‌గా నాకు ప్రెగ్నెన్సీ టైమ్‌లోని అందరూ పాపే పుడుతుంది అనేవారన్నమాట. పాపే పుడుతుందంటే మేము కూడా మెంటల్‌గా పాపే పుడుతుందని ఫిక్స్ అయిపోయాం. ఎక్కడికైనా సపోజ్ మేము తాంబూలాలకి గట్టా వెళ్తాం కదా! అమ్మ నీకు పాపే పుడుతుంది, పాపే పుడుతుంది అంటే మమ్మల్ని ట్యూన్ చేసేసారు అలాగా. సడెన్‌గా నేను ప్రెగ్నెన్సీ ఇలాగ టైమ్ డెలివరీ డేట్ వచ్చింది. బాబు పుట్టాడన్నమాట. అతను నాకు బాబు పుట్టాడని అతను షాక్‌లో ఉండిపోయాడు. నేను షాక్‌లో ఉండిపోయాం. అదే మాకు పెద్ద సర్ప్రైజ్ అసలు మా లైఫ్‌లో.
మీకు బాబు పుట్టడం ఒక సర్ప్రైజ్.
సర్ప్రైజ్.
ఓకే.
ఆ బాబుని కూడా చూడలేదు. హారిక వచ్చాక హారికను చూసాకే బాబుని చూస్తానని చెప్పేసి నా గురించి అలా ఉండిపోయి నన్ను చూసాక బాబుని చూసారు.
ఎంత లవ్ కదా అసలు మీ హస్బెండ్కి.
అదే.
ఓకే. సో మరి అది ఆ సర్ప్రైజ్ ఇద్దరికి కలిపిన సర్ప్రైజ్, ఇండివిజువల్ సర్ప్రైజ్ ఏంటి?
ఇద్దరికి. ఇండివిజువల్గా అయితే ఏం లేదు.
మీరు బర్త్డేకి ఏం సర్ప్రైజ్ ఇవ్వలేదా?
అవి చిన్న చిన్నవి కదా, కంటిన్యూ అవుతూనే ఉంటాయి. 7 ఇయర్స్గా birthdays, marriage functions, marriage days అవన్నీ వస్తూ ఉంటాయి కదా, కంటిన్యూ అవుతూనే ఉంటాయి.
కంటిన్యూ ఉంటుంది. ఓకే. సో మీరు ఒక దాంట్లో ఇచ్చారు నెగిటివ్ కమెంట్స్ గురించి.
నెగిటివ్. ఎస్.
అసలు ఏంటి నెగిటివ్ కమెంట్స్ అంటే బేసిక్గా పెడుతుంటారా? మీ దానికి నెగిటివ్ కమెంట్స్ నేను చూడలేదే.
డిలీట్ చేసేస్తానండి.
<laughs> ఉంచారు.
ఉంచను.
ఓకే. ఎవరు అంటే
యాక్చువల్గా కొన్నాళ్ళ వరకు నేను కామెంట్స్ ఆఫ్ చేసేసాను. అంటే చాలా మంది నా దగ్గరకు వచ్చి, అక్క మేము మీ వరకు రీచ్ అవ్వాలన్నా, మేము మీతో మాట్లాడాలన్నా మా నుంచి మెసేజ్ వస్తేనే కదక్క మీకు తెలిసేది, మీరు అలా కామెంట్స్ ఆపుకుని. నేను ప్రతిసారి బజార్కి వెళ్ళనివ్వండి, ఈవెన్ కూరగాయలు కొనడానికి వెళ్ళనివ్వండి, ప్రతిసారి వచ్చి ప్రతి ఒక్కరు ఇదే చెప్పేవారు అనమాట. దానివల్ల కామెంట్స్ ఆన్ చేశాను, కానీ నెగిటివ్ కామెంట్స్ వస్తే మాత్రం డిలీట్ చేసేస్తాను.
సో ఎవరు పెడుతుంటారు నెగిటివ్ కమెంట్స్ అంటే like what kind of comments మీరు నెగిటివ్?
యాక్చువల్లీ కొంతమంది రీల్స్ చేయలేరు. ఒకవేళ చేద్దామని వాళ్ళ మనసులో ఉన్నా చేయలేకపోయినా వాళ్ళకంటూ నెగిటివ్గా థింక్ చేసి మనకి రీల్స్కి కామెంట్స్ పెడుతూ ఉంటారు. అలాంటి వాటి గురించి మనం ఏం చెప్పాలంటే, మన వెనకాతలు మాట్లాడుకున్న వాళ్ళ గురించి మనం ఎప్పుడూ బాధపడకూడదు నా పాయింట్ ఆఫ్ వ్యూలోని. కానీ నెగిటివ్ కామెంట్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. మనం రీల్స్ చేసిన పోస్ట్ చేసిన 1 మినిట్కి అనకూడదు, కానీ వల్గర్ లాంగ్వేజ్లో కామెంట్స్ పెడుతూ ఉంటారు చాలాను. అలాంటి వాటికి పెట్టకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే మేము రీల్స్ చేయడం ఆపేస్తామేమో కొన్ని కొన్నిసార్లు మాకు భయం వేస్తుంది ఆ కామెంట్స్ వల్ల. దానివల్ల చాలా డిస్టర్బెన్స్ కూడా ఉంటుంది.
సో అందుకని అది మీకు ఒక్కటే నచ్చదు.
నచ్చదు.
ఓకే. సో పెట్టకండి, జాగ్రత్త. ఈసారి డైరెక్ట్ వాళ్ళ హస్బెండ్తోనే వార్నింగ్ ఇప్పిస్తారు కదా. సరే, మీ హస్బెండ్తో చేస్తారు ఎప్పుడైనా రీల్స్?
కొన్ని కొన్ని చేశాను. అంటే తను రేర్, కెమెరా ముందుకి రావడానికి ఇష్టపడరు ఎక్కువగా.
ఎక్కడో రేర్గా కనబడుతూ ఉంటుంది. ఎందుకని? సిగ్గెక్కువ.
ఎస్.
మంచి పోలీస్ ఆఫీసర్ మరి
అక్కడ చూపిస్తారు వర్క్లోనే.
అంత వర్క్లోనే, no reels, no camera, no in front of.
No reels. Camera out ఉండి నాకు తీస్తూ ఉంటారు.
Super. And first day మంచి వ్యూయర్షిప్ వచ్చింది, ఇన్స్టాలో బాగా వెళ్తుంది, మీకు టర్నింగ్ ఇచ్చింది ఏంటి వీడియో?
టర్నింగ్ ఇచ్చిందంటే నేను రమణ గారితో ఒక వెబ్ సిరీస్ చేశాను. దానివల్ల ఈ మొత్తం ఈ జర్నీ అంతా నాకు వచ్చింది.
సో అప్కమింగ్ ఇన్ఫ్లుయెన్సర్స్కి విజయనగరం అనుకోవచ్చు, లేదు అంటే మిమ్మల్ని ఇన్స్పైర్ అయిన వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
రీల్స్ చేస్తూనే ఉండండి. చెయ్యాలనుకున్న వాళ్ళైతే రీల్స్ చేస్తూనే ఉండండి. నెగిటివ్ కామెంట్స్కి మాత్రం డిస్క్రైబ్ చేయకండి, అంతే.
అంతే.
Vizianagaram, వైజాగ్‌లో కనుక మంచి ఆపర్చునిటీ వస్తే చేస్తారు కంటిన్యూగా.
యాహ్! చేస్తాను. కంటిన్యూ.
సో, ఇప్పుడు అప్‌కమింగ్ ఏమైనా ప్రాజెక్ట్స్ ఉన్నాయా మీవి?
యెస్, ఉన్నాయండి. వైజాగ్‌లో అగ్గిరాజు గారితోటి వెబ్ సిరీస్ చేస్తున్నాము. మిస్టర్ పెళ్ళాం అని. దానికోసం చాలా కష్టపడుతున్నాం మా టీం అందరూను. దానికోసం వెయిట్ చేస్తున్నాం. 5 ఎపిసోడ్స్ కంప్లీట్ అయిపోయి. ఇంకా ముందు ముందు రాబోతుంది. వినాయక చవితికి కూడా మేము రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాం. మేము కూడా వెయిట్ చేస్తున్నాం దానికోసం.
మిస్టర్ పెళ్ళాం.
యెస్.
<laughs> వావ్!
చాలా ఫన్నీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా చూడండి.
తప్పకుండా. సో, వైఫ్ క్యారెక్టర్ చేస్తున్నారు మీరు.
యెస్.
ఓకే. కంప్లీట్ ఫన్ రిలేటెడ్ ఉంటుంది.
అవును.
సో, ఏమైనా ఎలా ఉంటుందో చిన్న హింట్స్ ఇస్తారా?
హింట్స్ అంటే ఒక ఆఫీస్‌లో జరుగుతుంది ఇదంతాను. అంతకన్నా చెప్పకూడదు.
<laughs> అంటే
అంటే రిలీజ్ అయిపోతుంది చెప్తే.
ఓకే. అంటే రియల్ లైఫ్‌లో హస్బెండ్, వైఫ్ మధ్య జరిగే ఫన్ ఇన్సిడెంట్స్ అన్నీ ఈ సీరీస్‌లో మేము ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా?
ఓకే. ఒకటి చెప్తాను నేను.
హ్మ్.
హస్బెండ్‌ని నేను రెంట్ తీసుకుంటాను.
రెంట్‌కా?
Yes. Husband for rent. మొత్తం డిఫరెంట్‌గా ఉంటుంది. చాలా బావుంటుంది. ఫన్నీగా ఉంటుంది.
Waiting for mister Pellam.
Yes.
All the very best.
Thank you.
Entire team.